హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్గా so most important topic so current affairs సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక యొక్క నివేదికకు సంబంధించి సో ఆంధ్రప్రదేశ్ స్థానం ఏ విధంగా ఉంది, మరి వివిధ రాష్ట్రాలతో పోల్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ గతంలో ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నది ఒకసారి చూద్దాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఎస్డిజి గోల్స్కి సంబంధించి ఖచ్చితంగా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా సరే ఖచ్చితంగా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. బట్ డిఎస్సి పాయింట్ ఆఫ్ ఆర్డర్లో కావచ్చు, లేదా గ్రూప్ టూకి సంబంధించి కూడా ఎస్ఎన్టీ రిలేటెడ్ ఎన్విరాన్మెంట్ కాన్సెప్ట్ని బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్ ఏరియా కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఉండేదానికి అవకాశం ఉంది. సో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి కూడా సుస్థిరాభివృద్ధి లక్ష్యా సూచిక నివేదికకు సంబంధించి సో నీతి ఆయోగ్ సిఇఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు రిలీజ్ చేయడం జరిగింది. సో నీతి ఆయోగ్ ఎప్పుడు వచ్చింది ఇది మనకి? సో రెండు వేల పదహైదు సో జనవరి ఫస్ట్న నీతి ఆయోగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నీతి ఆయోగ్కి ముఖ్యంగా ఎవరు అధ్యక్షత వహిస్తారు అంటే భారత ప్రధానమంత్రి దీనికి అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఇది తెలిసిన అంశం. అయితే ఇక్కడ మనకి నీతి ఆయోగ్ ప్రత్యేకించి ఈ యొక్క రిపోర్ట్ సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక నివేదికని ఏ సంవత్సరం నుంచి కూడా ఇది విడుదల చేయడం జరుగుతుంది అంటే మొత్తం మనకి సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో పదహైదు అంశాలతో కూడినటువంటి వాటిని రెండు వేల ముప్పై కల్లా పూర్తిగా సాధించాలనే ఉద్దేశంతో U N D P, so United Nations Development Programme రెండు వేల పదహైదులో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో సో దీని ఆధారంగా మొత్తం పదహైదు అంశాలతో కూడినటువంటి లక్ష్యాలను సాధించే ఉద్దేశంతో ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక నివేదికని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భారతదేశం సో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా సో భారతదేశంలో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ముఖ్యంగా నీతి ఆయోగ్ సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక నివేదిక అనే దాన్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి చూస్తే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం నుంచి చూస్తే రాష్ట్రాల సగటు అనేది అప్పుడు అరవై ఆరుగా ఉంటే ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి నివేదిక ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి సంబంధించిన దాంట్లో సెవెంటీ వన్గా ఉంది. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత అంటే పదవ స్థానంలో ఉంది. సుస్థిరాభివృద్ధి లక్ష్య సూచిక నివేదికలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత అంటే పదవ స్థానంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం ఎంత? నాలుగవ స్థానంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఎంతో ఎన్నో స్థానంలో ఉంది? మూడవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ఎన్నవ స్థానంలో ఉంది? నాలుగవ స్థానంలో ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. వెరీ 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 ఇంపార్టెంట్, ఖచ్చితంగా డిఎస్సిలో ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంటుంది. మరి నాణ్యమైన విద్య, పరిశ్రమలు, మౌలిక వసతుల కల్పన వంటి వాటిల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం అనేది ఎన్నవ స్థానంలో ఉంది అంటే ప్రస్తుతం ఇరవైవ స్థానంలో ఉంది. మరి రెండు వేల పద్దెనిమిదిలో ఇదే అంశాల వారీగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానం పదహైదవ స్థానంలో ఉన్నది.
ఎంత అంటే అప్పుడు సెవెంటీ ఫైవ్ మార్క్స్. ఇక్కడ డెబ్బై ఐదు మార్కులతో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్దెనిమిదిలో పదహైదవ స్థానంలో నిలవడం జరిగింది. అయితే ఈసారి అరవై ఏడు మార్కులతో పదిహేడవ స్థానానికి చేరుకుంది, పదిహేడవ స్థానానికి దిగజారిపోయింది. అంటే ఇక్కడ ఏ అంశంలో అంటే నాణ్యమైన విద్య, పరిశ్రమలు, మౌలిక వసతుల కల్పనను ఆధారంగా తీసుకొని ఇచ్చినటువంటి స్థానం ఇది. మరి వృత్తి సాంకేతిక నిపుణులలో మహిళల నిష్పత్తి అనేది ఏ విధంగా ఉంది భారతదేశంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో fifty two point seven percent ఉంది. నాణ్యమైన విద్యుత్ అందించడంలో వంద శాతం సాధించినటువంటి, అంటే వంద శాతం వందకు వంద మార్కులు సాధించిన రాష్ట్రాలు మొత్తం ఎన్ని ఉన్నాయంటే పదహారు రాష్ట్రాలు ఉన్నాయి, కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మరి ఈ పదహారు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఇక్కడ ముఖ్యంగా రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి. సో ఏ రంగంలో ఆంధ్రప్రదేశ్ సంపూర్ణమైనటువంటి వంద శాతం మార్కులను సాధించింది అంటే విద్యుత్, నాణ్యమైన విద్యుత్తును అందించడంలో ఆంధ్రప్రదేశ్ వంద శాతం చాలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని చెప్పి ప్రత్యేకంగా మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సుస్థిరాభివృద్ధి లక్ష్యా సూచిక నివేదికలో ప్రస్తావించడం జరిగింది. So very important report. దీనిని ఈ యొక్క జులై నెలలోనే దీన్ని విడుదల చేయడం జరిగింది. సో ఏ రోజున విడుదల చేయడం జరిగింది అంటే most important so July so July పన్నెండవ తేదీన నీతి ఆయోగ్ ప్రత్యేకించి ఈ యొక్క నివేదికని విడుదల చేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. సో డిఎస్సిలో ఖచ్చితంగా మనకి వన్ మార్క్ గ్యారంటీగా అడిగేదానికి అవకాశం ఉంది. అండ్ గ్రూప్ టూ వాళ్ళకి సంబంధించి, సో గ్రూప్ టూ వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్డిజి గోల్స్కి సంబంధించి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని బేస్ చేసుకుని ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. So very very important concept. ఓకేనా? So thank you. So daily మన యొక్క Vj studies యాప్లో ఎస్జిటికి సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో దాంతోపాటు మనం డైలీ current affairs ఇవన్నీ కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో డైలీ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you.